మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇవి కోరికలు కాదు, ఇవి కోరికలు కాదు, ఇది ఆవేశం కాదు, ఇది ఆవేశం కాదు. H R policy, H R policy, C H Os ఐక్యత.
పేరు దివ్యజ్యోతి. నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో అనకాపల్లి డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నానండి. మేము మా హక్కుల కోసం అడగడానికి అని చెప్పి ఇప్పుడు మేము అందరము ఈ సమ్మెకి వచ్చి ఉన్నాము. మా హక్కులు ఏంటంటే ఇరవై మూడు పర్సెంట్ హైక్ అనేది ప్రతి క్యాడర్కి ఇచ్చారు ఎన్హెచ్ఎంలో, మాకు మాత్రం ఇవ్వలేదు. ఇంకా పిఎఫ్ అనేది వన్ ఇయర్ నుంచి మాకు కట్ అవ్వట్లేదు. పిఎఫ్ అనేది మళ్ళీ పునరుద్ధరించాలని మేము అడుగుతున్నామండి, గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ ఇయర్లీ మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే మేము హెల్త్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నాము అని పేరుకే కానీ మాకు ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వలేదండి. మాకు ఇప్పటికి వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కూడా లేదు. తర్వాత చనిపో ఒక టూ ఇయర్స్ నుంచి మేము సిక్స్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. ట్వంటీ టూ మెంబర్స్ అలాగా సిహెచ్ఓస్ డెత్ అయ్యారు. వాళ్ళకి ఎటువంటి ఎక్స్గ్రేషియా కూడా రాలేదండి గవర్నమెంట్ నుంచి. మేము గవర్నమెంట్ కి వ్యతిరేకంగా కాదండి ఈ సమ్మె చేస్తుంది. మా బాధలు గుర్తించమని మేము రోడ్డెక్కి ఇంతమంది ఆడవాళ్ళం అందరం కలిసి ఇంతమంది ఆడపిల్లం రోడ్డెక్కి మేము పడుతున్న కష్టాలు తెలియజేయాలి గవర్నమెంట్ అని చెప్పి మేము ఈ సమ్మెకి వచ్చి ఉన్నాము. కాబట్టి దయించి గవర్నమెంట్ మా పట్ల దయచి దయించి కొంచెం మా మా మేము పడుతున్న బాధలు ఏంటి అనేది మీరు కొంచెం గుర్తించి మాకు దానికి సొల్యూషన్ చూపించాలని గవర్నమెంట్ రిక్వెస్ట్ గా అడుగుతున్నామండి. అలాగే మేము ఈ రోజు కార్యక్రమంలో ట్విట్టర్ ట్విట్టర్ అకౌంట్ లో ట్వీట్ చేస్తున్నాం అనమాట హ్యాష్ ట్యాగ్స్ తో. దాన్ని కూడా సపోర్ట్ చేయాలని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరినీ మేము కోరుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాము. దయించి ఆ హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత సీఎం సార్ మా పట్ల కొంచెం దయించి మా బాధల్ని మీరు మాతో మాట్లాడి, మా లీడర్స్తో మాట్లాడి మా బాధలు ఏవైతే ఉన్నాయో వాటికి సొల్యూషన్ చూపించాలని కోరుకుంటున్నానండి. చాలా thanks.
నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సో మేము గత ఆరు సంవత్సరాలుగా ఈ ఈ జాబ్లో ఉన్నాము. కానీ మాకు ఎటువంటి ఇంక్రిమెంట్స్ కానీ ఏమీ లేవు. ఫస్ట్ మా ఈ డిమాండ్స్ అనేవి న్యాయపరంగా అడుగుతున్నాం సార్. సో ఫస్ట్ డిమాండ్ ఏంటంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి సిఎఫ్డబ్ల్యూ జీవో ప్రకారమే రెగ్యులర్ చేస్తామన్నారు. అది మేము న్యాయపరంగా అడుగుతున్నాం సార్. సెకండ్ వన్ ఏంటంటే హెచ్ఆర్ పాలసీ మాకు అమలు అమలు చేయలేదు సార్. థర్డ్ వన్ ఈపీఎఫ్ఓ పునరుద్ధీకరణ, అంటే రెండు సంవత్సరాలుగా మాకు పిఎఫ్ అనేది కట్ అవ్వట్లేదు. గవర్నమెంట్ నుంచి ఎలాంటి పారితోషికం అనేది మాకు రావటం లేదు సార్. నెక్స్ట్ అద్దె మాకు విలేజ్ హెల్త్ క్లినిక్స్ అనేవి అద్దెలో అద్దెలు కట్టుకొని రన్ చేస్తున్నాం సార్. ఎలాంటి అద్దెలు మాకు ఇవ్వలేదు సార్. నెక్స్ట్ హెచ్ఆర్ పాలసీ కానీ ఇంక్రిమెంట్ ట్రాన్స్ఫర్ పాలసీ కానీ మాకు అమలు చేయలేదు సార్. ఎన్హెచ్ఎం అండర్లో మేము ప్రెసెంట్ వర్క్ చేస్తున్నాం సార్. గత ముందు సంవత్సరంలో ఇరవై పంతొమ్మిది క్యాడర్లకి హైక్ ఇచ్చారు సార్, ట్వంటీ త్రీ పర్సెంట్. మా ఒక్క క్యాడర్కి మాత్రం మినహాయింపు ఇచ్చారు సార్. సో ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్గా న్యాయబద్ధమైన మా హక్కుల కోసమే అడుగుతున్నాం సార్. మేము ప్రభుత్వానికి వ్యతిరేకించి పోరాటం చేయట్లేదు సార్. మా న్యాయ మా న్యాయపరమైన హక్కుల కోసం అడుగుతున్నాం సార్. దయ దయ ఉంచి మా హక్కుల్ని మమ్మల్ని గుర్తించి న్యాయం చేస్తారని కోరుతున్నాం సార్.
మా మేము ఎంత వర్క్ చేసినా అధికారుల ద్వారా నుంచి గవర్నమెంట్కి వెళ్ళట్లేదు. మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే నిబంధనల ప్రకారమే మేము అడుగుతున్నాము. అదేంటంటే మెయిన్ ఆరు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి, అది అడుగుతున్నాము. హెల్త్ మినిస్టర్ గారు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు ఈ మధ్య. నెక్స్ట్ మంత్రి లోకేష్ గారు కూడా, వాళ్ళు కూడా మా ఫైల్ తీసుకున్నారు, వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే మేము చేస్తున్న సమ్మె ద్వారా డెబ్బై ఏడు కోట్లు బడ్జెట్ అన్నది రిలీజ్ చేయలేదు. ఇంకా బడ్జెట్ అయితే అప్రూవల్కి వెళ్ళింది కానీ ఇంకా రిలీజ్ చేయలేదు. అది కూడా త్వరగా రిలీజ్ చేయాలని అడుగుతున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఎఫ్ఆర్ఎస్ మెయిన్ ఎవరికి లేని రూల్స్ అన్ని కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా మాకే పెడుతున్నారు. అది ఎందుకు అన్నది మాకు అర్థం కావట్లేదు. దానివల్ల చాలా మంది మెంటల్గా కూడా డిప్రెస్ అవుతున్నారు. ఎందుకంటే మేము ఎంతో పల్లెటూరులో చాలా సర్వీస్ అందిస్తున్నాం. బీపీ పేషెంట్లు కానీ, షుగర్ పేషెంట్లు కానీ, నెక్స్ట్ ఏంటో నాన్ కమ్యూనికబుల్స్ ఏదైతే ఉందో కమ్యూనికబుల్స్ అన్ని ప్రోగ్రామ్స్లో కూడా కూడా మేము ముందుండి నడిపిస్తున్నాము. అది మాత్రం అందరికీ తెలుసు. కానీ ఎందుకు అధికారుల నుంచి గవర్నమెంట్కి వెళ్ళట్లేదు అన్నది మాకు అర్థం కావట్లేదు. దయచేసి మెయిన్ ఏంటంటే ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అండి. ఎన్హెచ్ఎంలో చాలా మందికి ఇచ్చారు అన్ని కేడర్స్ వాళ్ళకి. పంతొమ్మిది కేడర్లో ఉన్న వాళ్ళకి మనం మమ్మల్ని ఒక్కళ్ళు ఎందుకు వదిలేశారు అన్నది మేము ఎంతకాలం గత మూడు సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నాం అనమాట. కానీ ఎవరు కూడా స్పందించట్లేదు. దీనికోసం కూడా నెరవేర్చాలని, ఇది ఇక్కడే కాదండి, ఈ డిస్ట్రిక్ట్ ఒకటే కాదు, స్టేట్ మొత్తంలో ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా ఎప్పుడు గత పదిహేను రోజుల నుంచి అండి, పదిహేను రోజుల నుంచి ఎండలో బిడ్డలు తీసుకుని నెక్స్ట్ తల్లి ఆ బిడ్డలు తీసుకొచ్చి ఎండలో ఎంత శ్రమ పడుతుంది అన్నది మరి ఎందుకు అధికారులు తెలుసుకోవట్లేదు, ప్రభుత్వం కూడా మా కోసం స్పందించట్లేదు. అది ఎందుకు అర్థం కావట్లేదు. దయచేసి మా డిమాండ్స్ ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ కూడా మాకు ప్రతి సంవత్సరం ఇవ్వాలని గవర్నమెంట్ని, నెక్స్ట్ అధికారులండి, ముఖ్యంగా అధికారుల ద్వారా గవర్నమెంట్కి తెలియజేసి మా పక్షాన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.